Hi everyone, welcome back to my channel అని చేయడస్. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే మా కాలేజ్కి ఫీజు కట్టడానికి వెళ్ళినప్పుడు అండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది <laughs> టూ మంత్స్ అయిపోతుంది. సో కుదరలేదు పెట్టడానికి. సో ఇంకా అలా అలా అయిపోయింది అనమాట. వెళ్ళేటప్పుడు ఇంకా ఫీజు కట్టేసి ఇంకా మేము సో అప్పటికే వన్ అయిపోయింది. మాకు ఆకలేస్తుంది. అలాగే నాకు ఎప్పటి నుంచో తినాలని ఇష్టం అనమాట. చాలా ఫంక్షన్స్లో తిన్నాను. సో డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో వెళ్ళాలనిపించి సో వెళ్ళామన్నమాట. అక్కడికి ఏం పక్కనే కాలేజు, సో ఇక్కడికి దగ్గర అనమాట. సో ఇంక సుబ్బయ్య గారి హోటల్ అంటే చాలా ఫేమస్ కదా. సో నాకు తెలిసి టేస్ట్ బాగుంటుంది, వెజ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. బట్ నాకు ఎందుకో ఇప్పుడు అంత నాకు ఎందుకో తేడా అనిపించింది అనమాట. సో బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే ఆవకాయ రైసు, ఇంకా స్వీటు, బూందీ, పులిహోర ఇవన్నీ వడ్డిస్తారు. కాకపోతే మనకి తిన తినాలి కానీ వన్ బై వన్ అలా సర్వ్ చేస్తూనే ఉంటారనమాట. సో నాకు ఆ మొబైల్ పట్టుకోవడం అవ్వలేదు, అందుకనేసి ఇలా స్ట్రైట్గా పెట్టేశాను. సో ఇంకా నేను మా పెద్దోడిని తీసుకుని వెళ్ళాను అనమాట ఆ రోజు. సో అమ్మ నేను పెద్దోడు వెళ్ళినట్టున్నాము. సో కర్డ్ రైస్ అయితే కప్పులో గడ్డ పెరుగండి, ఎంత బాగుందో అసలు. ఆవకాయ రైసు, బిర్యానీ, పులిహోర, ఇంకా చూసారు కదా ప్లేట్ అయితే ఇంకా ఫుల్గా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఎక్కువ తినేటప్పుడు మనకి ఎందుకో అన్నీ ఎక్కువ తినే అనిపిస్తుంది కానీ తినలేము. అవన్నీ చూసేటప్పటికి మనకి పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. సో నాకు ఆ రోజు అయితే భలేగా పొట్ట పట్టేసేలా తినేసామన్నమాట, మత్తుగా అయిపోయింది. సో మా పెద్దోడు నేను ఇంకా ఫుల్గా లాగిచ్చేసాము. మజ్జిగ, గడ్డ పెరుగు రెండు కూడా వేస్తారు. ఎంత అయినట్టుంది మా ఇద్దరికి కలిపి టూ ఫిఫ్టీ అనుకుంటా అంతే. రీజనబుల్లే కాస్ట్ అయితేనే మనకి ఎంత కలితే అంత ఫుల్గా సర్వ్ చేసుకోవచ్చు. అంటే మా బా అంటే ఫుల్ హాఫ్ కలిపి టూ ఫిఫ్టీ తీసుకున్నారనమాట. సో అలా అయితే భలే అనిపించింది ఫుడ్ అయితే ఆ రోజు భలే ఎంజాయ్ చేసాము. సో ఇంకా మనకి తినేలోపే అలా తినకుండానే సర్వ్ చేస్తూనే ఉంటారనమాట. ఎంత కావాల్సితే అంత చేస్తూనే ఉంటారు. సో అలా అయితే ఇంకా అప్పడం, ఇంకా పొడులు పొడులు అయితే ఇంకా భలే ఉన్నాయండి అసలు. కంది పొడి నెయ్యి వేసుకొని వాళ్ళే చెప్తారు ఏ పొడి ఎలా వేసుకుంటే తింటే బాగుంటుంది అనేసి వాళ్ళే చెప్తారనమాట. సో నేను ఫస్ట్ అయితే ఆవకాయ రైస్ ఎక్కువ తింటాను. ఇంటి దగ్గర అయినా సరే నేను ఆవకాయ ఎక్కువ కలుపుకుని తింటాను, అలవాటు. సో అలాగే కందిపొడి, కరివేపాకు పొడి, ఇంకా చాలా వేశారు. నేను అంత ఎక్కువ తినలేదు. ఏం తింటాం, నేను ఎక్కువ తినేది ఎక్కువ బిర్యానీ, పులిహోర తప్ప. రెండు తినేటప్పటికే ఫుల్ అయిపోయింది. ఇంకా వెజ్ ఐటమ్స్ ఏం ట్రై చేస్తాం. సో ఇలా అయితే ఆ రోజైతే ఖాళీ లేదు, ఎవ్రీడే అసలు ఖాళీ ఉండదు. సో చాలాసార్లు తిన్నాను డైరెక్ట్గా, ఇది ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది వరకు ఒక్కటే ఉండేదేమో కానీ ఇది ఆ కార్న్ ఆ సైడ్ అయితే ఫోర్ ఫైవ్ హోటల్స్ అన్న ఉన్నాయి. ఒక టిఫిన్, భోజనం అవి ఇప్పుడైతే ఎక్కువ పెట్టేశారులేండి. సో సో ఇలా అయితే పార్సిల్ తీసుకునే వాళ్ళు పార్సిల్, అలాగే అక్కడ తినాలనుకుంటే అక్కడ, ఎలా అయినా మన ఇష్టము. సో నేనైతే మేమైతే అక్కడే తినేసాము. మా పట్టుకెళ్ళిపోదామని అనుకున్నాను, మా వాడైతే ఇక్కడే తినేద్దాము అన్నాడు. ఇంకా తినేసామండి. వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చాను, అందుకనేసి వాడు కనిపించట్లేదని వాడు యూనిఫామే ఉన్నాడు. ఒక వన్ అవర్ పర్మిషన్ తీసుకుని తీసుకొచ్చాను అనమాట వాడిని. కర్రీ వచ్చేసి ఇది పునుకుల కర్రీ ఏదో, ఇంక లాస్ట్లో అయితే పెరుగు వేసుకున్నాను. సో గడ్డ పెరుగండి, నాకు అసలు పెరుగు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఏ కర్రీ లేనప్పుడు పెరుగు వేసుకొని ఆవకాయ వేసుకుని తినేస్తాను, అంత ఇష్టం అనమాట. సో ఇంకా ఇలాంటప్పుడు అసలు వదలలేము కదా. నేను వెజ్ కర్రీస్ అయితే హాఫే ట్రై చేశానండి, హాఫ్కే నాకు ఫుల్ అయిపోయింది. ఇంకా చాలా ఐటమ్స్, అదే ఫ్రై ఐటమ్స్ అవి అన్నీ కూడా చాలా ఉన్నాయి. నాకు మోస్ట్లీ నేను తిననివే ఎక్కువ, కొత్తవి ట్రై చేయను. ఎక్కువ నాకు బిర్యానీ, సాంబార్ ఇవి ఫేవరెట్ కాబట్టి ఎక్కువ అయ్యే తినేస్తూ ఉంటాను అనమాట అవి చూసానంటేనే. <laughs> సో ఇంకా అవి తినేటప్పటికి కొత్తవి ట్రై చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. సో అలా అయితేనే ఇంకా నేను చుట్టూ చూస్తూ తింటున్నాను అనమాట, అటు ఇటు చూస్తూనే. సో ఇంకా మాకైతే ఫుల్ అయిపోయిందండి. సో తర్వాత ఏం జరిగిందంటే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ అంతా తినేసిన తర్వాత ఏం చేస్తామో, ఈ సోంపుని అయితే ఇష్టం వచ్చినట్టు ఆ టిష్యూ పేపర్లో మూట కట్టేస్తున్నాను అనమాట. నాకు ఎక్కువ చాలా చాలా ఇష్టం. హోటల్కి వెళ్తే మాత్రం కంపల్సరీ తెచ్చేసుకుంటాం కదా. ఇది పెద్ద టిష్యూ పేపర్లో అయితే వేసేసుకున్నాను, ఎవరు ఏమనలేదులేండి. సో తర్వాత ఏమంటే బయటకు వచ్చిన తర్వాత మనకు పచ్చళ్ళు, పొళ్ళు, పూతరేకులు ఇవన్నీ కూడా ఇక్కడ బయట ఇలా పెడతారనమాట. వడియాలు, పచ్చళ్ళు, రేగుడియాలు, ఇంకా శనగ బెల్లం శనగుండలు, ఇంకా ఇవి చాలా స్వీట్స్, చాలా బొబ్బట్లు, ఇంకా వడియాలు, అప్పడాలు, ఇంకా అన్నీ అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా పులిహోర కూడా ప్యాక్ చేసి ఉంది, మనకు కావాలితే తీసుకోవచ్చు. ఇంకా ఏంటి కోవా, ఇంకా మనకి చిప్స్ మనకి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అలాగే మనకి పిల్లలు కారం కారం చిప్స్ తింటారు కదా, అవి. నేను ఎందుకోసం వెళ్ళానంటే మాకు పూతరేకులు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, తీసుకుందాం మాకు ఇంట్లో ఇష్టం అనేసి. సో పిల్లలు తింటారు ఇంకా అనేసి తీసుకుంటున్నాను అనమాట. కాస్ట్ ఎక్కువే.
వన్ ట్వంటీయో వన్ ఫిఫ్టీ అంత పడినట్టుంది, వన్ ఎయిటీయో కానివ్వండి గుర్తులేదు, చాలా డేస్ అయింది కానీ డ్రై ఫ్రూట్స్తో కానీ భలే ఉన్నాయి. సో మా వాళ్ళకి ఇష్టమని తీసుకున్నాను అన్నమాట. అలా అయితే ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాం అనమాట, ఏది తీసుకుందామా ఏంటి అనేసి. ఇంకా తాండ్ర ఒకటి ఉంది, అన్నీ మనకి ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. సో అన్నీ అన్నీ ఉంటాయి, చిప్స్లు, పూతరేకులు, మన పచ్చళ్ళు, పొళ్ళు అన్ని రకాలు ఉంటాయి, బయటే దొరుకుతాయి, బయటే ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే ఇంకొక పక్కన కూడా ఇంకొక షాప్ ఉంది, అక్కడ కూడా చూశాను. సో నేనైతే రేగు వడియాలుని పూతరేకులు తీసుకుందాం అనుకున్నాను. మళ్ళీ ఇవి తీసుకున్న తర్వాత తినేస్తారు, ఎక్కువ తినేస్తారు, మళ్ళీ నాలుకంతా మనకి పొక్కుపోయినట్టు అయిపోతుంది అనేసి నేను మళ్ళీ అది తీసుకోలేదు, ఓన్లీ పూతరేకులే తీసుకున్నాను. సో అవి తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అన్నట్టుగాని. సో అలా అయితే ఇవి తీసేసుకుని ఇంకా ప్యాక్ చేయించేసుకుంటున్నాను అనమాట. ఫుడ్ తినేసేము, పూతరేకులు తీసుకుని రిటర్న్ అయిపోవడమే. సో ఫీజు అయితే కట్టేసాను. అక్కడ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లేండి పని. అవి నేను జిరాక్స్లు అవి పట్టుకెళ్ళి ఇచ్చేసి ఫీజు కట్టేసి ఇక్కడ తినేసి వన్ అవర్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది నా వర్క్స్ అయితేను. సో మళ్ళీ ఎగ్జామ్ టైం వరకు ఏం పని ఏమీ లేదు. సో మనం ప్రిపేర్ అవ్వడమే అనమాట ఇంట్లోనే. సో ఇలా అయితే రెండు పనులు కంప్లీట్ అయిపోయి ఎప్పటి నుంచో తినాలనుకున్న కోరిక అయితే నెరవేరిపోయింది అనమాట. అంటే చాలా ఫంక్షన్స్లో తిన్నాను, సో బట్ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా పెద్దోడికి నాకు ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాం వెళ్దాం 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 అనేసి. సో సంక్రాంతికి వెళ్దాంలే వన్ మంత్ ఉంది కదా అని అనుకున్నాం, కానీ సో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇక అయిపోయింది. మళ్ళీ పండగలు అంటే అందరూ ఎక్కువ వస్తాం, మళ్ళీ బడ్జెట్ సరిపోతే. ఇప్పుడైతే మేమిద్దరమే కాబట్టి ఫుల్గా కుమ్మేస్తాం అనమాట. సో మేమే మేమే ఇద్దరమే ఎక్కడికి వెళ్ళినా మోస్ట్లీ మా పెద్దోడు నేను హ్యాపీగా వెళ్ళి వచ్చేస్తాం మా పని కంప్లీట్ చేసుకొని. సో ఇదైతే ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇంకా ఆటో ఎక్కేసి ఇంకింటికి వెళ్ళిపోవడమే. సో ఇప్పుడైతే ఇంకా వాడిని స్కూల్ దగ్గర దింపేసి నేనైతే మా ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం కదండి, ఇక్కడ అందరికీ తెలిసి ఉంటుంది, ఏంటి శక్తిపీఠం ఏదో పెట్టారు కదా అక్కడ అనమాట. ఫుల్ క్రౌడ్ ఉండింది. సో అదే చూ చూపించిపోయాను కానీ అది క్లిప్ మిస్ అయిందనమాట. సో మరొక మంచి వీడియో కలుస్తున్నాను. అంతవరకు take care, bye, thank you for watching.